హలో నమస్తే, నేను Journalist YNR. YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్తున్నారు. తిరుమలలో శ్రీవారి దర్శనం చేసుకోబోతున్నారు. తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వ్యాఖ్యల కారణంగా తిరుమల భక్తులు ఆందోళనకు గురైన నేపథ్యంలో సో అక్కడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు దేవాలయాల్లో, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు చేయండి అంటూ పార్టీ పిలుపునిచ్చింది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా క్యాడర్కు ఇచ్చిన ఒక మొదటి పిలుపుగా దీన్ని చూడాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకున్న మొదటి కార్యక్రమంగా కూడా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. అయితే రేపు సాయంత్రమే, అంటే 27వ తారీఖు సాయంత్రానికి ఆయన తిరుపతి చేరుకుంటున్నారు. 28న తిరుమలలో శ్రీవారిని దర్శనం చేసుకోబోతున్నారు. తిరుమలలో శ్రీవారి దర్శనానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న సందర్భంగా కూటమి వైపు నుంచి ప్రస్తుతం వస్తున్న ప్రశ్న, డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే దర్శనానికి వెళ్ళాలి. ఏంటి డిక్లరేషన్? తిరుమలలో సాంప్రదాయం ఉంది, అన్యమతస్థులు ఎవరైనా తిరుమలకు వెళ్తున్నప్పుడు స్వామివారి పట్ల తమకు భక్తి విశ్వాసం ఉన్నాయనే విషయాన్ని ఒక డిక్లరేషన్ రూపంలో ఇచ్చి దర్శనానికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న ట్రెడిషన్. సో దాని ప్రకారం ఆయన డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే దర్శనానికి వెళ్ళాలి అంటూ తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారా లేదనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. జగన్మోహన్ రెడ్డి కనుక డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తే ఆ మొత్తం వ్యవహారం, లడ్డూ ప్రసాదం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి పైన, వైసీపీ పైన జరిగిన ప్రచారం అంతా పక్కకి వెళ్ళిపోయి ఈయన క్రిస్టియన్గా ఉన్నారు, డిక్లరేషన్ ఇవ్వకుండా స్వామివారి దర్శనం చేసుకొని మరొక అపరాధం చేశారు అనే ప్రచారం బయటికి వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. ఈ నేపథ్యంలో అసలు ఈ డిక్లరేషన్కి సంబంధించి గతంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఎవరు తప్పుగా భావించరు. ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు దేవుడి దగ్గర, వేరే దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళడాన్ని తప్పు పట్టరు, ఎవరు కూడా తప్పు పట్టే పరిస్థితి ఉండదు. అబ్దుల్ కలాం గతంలో భారత రాష్ట్రపతిగా పనిచేసిన సందర్భంలో ఆయన శ్రీవారి దర్శనానికి వెళ్ళిన సందర్భంగా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు అంటూ టీటీడీ అధికారులు చెప్తున్నారు. అలాగే సోనియా గాంధీ అక్కడికి వెళ్ళిన సందర్భంగా కూడా డిక్లరేషన్కి సంబంధించిన ప్రస్తావన వచ్చింది. అనేక మంది అన్యమతస్తులు ఆ ప్రాంతానికి వెళ్ళిన సందర్భంగా వాళ్ళకి వాళ్ళు అనుకుంటే డిక్లరేషన్ ఇచ్చి వెళ్తూ ఉంటారు. సో ఆ డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళి శ్రీవారిని దర్శనం చేసుకుంటున్న వాళ్ళ సంఖ్య కూడా ప్రతిరోజు భారీగానే ఉంటుంది. ఖచ్చితంగా కనీసం 1000 మందో 2000 మందో అయినా కనీసం అట్లా దర్శనం చేసుకునే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఎవరు కూడా ఫిజికల్గా గుర్తుపట్టే పరిస్థితి ఉండదు కాబట్టి వెళ్తూ ఉంటారు, దర్శనం చేసుకొని వస్తూ ఉంటారు. నాతో కలిసి అన్ని శ్రీవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా డిక్లరేషన్ ఇచ్చి వచ్చినట్టు కాదు. అయితే అలా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా తిరుమలకి వెళ్తున్న సందర్భంగా, పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసింది, ఆయన డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని. తెలుగుదేశం పార్టీ మాత్రమే కాదు, అప్పుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సోము వీర్రాజు గారు కూడా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటూ మాట్లాడారు. తాజాగా పురంధేశ్వరి గారు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. అయితే ఆ సందర్భంలో నాలాంటి వాళ్ళు మరికొంతమంది కూడా డిక్లరేషన్ పైన రాద్ధాంతం చేయడం సరైంది కాదు అంటూ మాట్లాడాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిగా వెళ్ళట్లేదు అక్కడికి. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెళ్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ ఉంది కాబట్టి ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ఉంటుంది తప్ప అక్కడ డిక్లరేషన్, వ్యక్తిగతమైన డిక్లరేషన్ అవసరం లేదు అనే వాదన బలంగా వినిపించింది. ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండానే 5 సంవత్సరాల పాటు అక్కడ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అంతకు ముందు ప్రతిపక్ష నేతగా అక్కడికి వెళ్ళిన సందర్భంగా కూడా ఆయన ప్రతిపక్ష నేత హోదాలో వెళ్ళారు. అప్పుడు కూడా డిక్లరేషన్ ఇచ్చినట్టుగా గుర్తులేదు. డిక్లరేషన్ సంబంధించిన చర్చ అప్పుడు లేదు. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన కూడా క్రిస్టియన్. ఆయన కూడా ఎప్పుడూ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళిన పరిస్థితి లేదు. సో గతంలో ఎప్పుడూ లేని పరిస్థితి ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఈ కులానికి సంబంధించి మతాలకు సంబంధించిన వివాదం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది కాబట్టి ఇప్పుడు డిక్లరేషన్కి సంబంధించిన ప్రస్తావన వస్తుంది. ఈ లడ్డూ వివాదానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? లడ్డూ వివాదానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, మా హయాంలో ఎలాంటి కల్తీ జరగలేదు, ఇంటెన్షనల్గా మేము ఎలాంటి తప్పు చేయలేదు, ఇంటెన్షనల్గా కాకుండా కూడా ఎలాంటి తప్పుని జరగనీయలేదు, తిరుమలలో అనేక సంస్కరణలను మేమే తీసుకొచ్చామని చెప్తుంది. అప్పుడు టీటీడీకి చైర్మన్గా పనిచేసిన వాళ్ళు మేము ప్రమాణం చేస్తాం స్వామి దగ్గరే అంటూ కరుణాకర్ రెడ్డి గారు వచ్చి ప్రమాణం కూడా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎలాంటి తప్పు మేము చేయలేదు అని చెప్తున్నారు. కల్తీ జరిగింది అని చెప్తున్న నెయ్యి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సప్లై చేసిన నెయ్యి తప్ప మా హయాంలోది కాదు అని చెప్తున్నారు. మా హయాంలో ఆ కంపెనీ ఒక్కరోజు కూడా నెయ్యి సప్లై చేయలేదు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్ అండ్ రికార్డ్ పేపర్ మీద ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ వర్షన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ లడ్డు కల్తీ జరిగింది, అపచారం జరిగింది అంటూ మాట్లాడుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న వాదన తప్పు అని స్వామివారికి చెప్పేందుకు అక్కడ పూజలు నిర్వహించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. ఈ వెళ్తున్న సందర్భంలో డిక్లరేషన్కి సంబంధించిన వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా కనుక దర్శనానికి వెళితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి పైన మరింత నెగిటివ్ క్యాంపెయిన్కి ఆస్కారం ఇచ్చినట్లు అవుతుంది. సో గతంలో ముఖ్యమంత్రి కాబట్టి వెళ్ళారు, ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అసలు డిక్లరేషన్ ఇవ్వడాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏంటి? డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి నేను క్రిస్టియన్ని, నాకు ఈ హిందూ మతం పైన గౌరవం ఉంది కాబట్టి నేను డిక్లరేషన్ ఇచ్చి వెళ్తాను అని చెప్పడం ద్వారా తెలుగుదేశం పార్టీ ట్రాప్లో పడకుండా తప్పించుకోవడం సరైన నిర్ణయం అవుతుంది. ఇప్పుడు ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తే మొత్తం చర్చ అంతా దాని వైపు వెళ్తుంది. ఇదిగో శ్రీవారంటే గౌరవం లేదు కాబట్టి డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళారు. ఈ స్థాయిలో శ్రీవారి పైన వాళ్ళ గౌరవం లేదు అనే విషయాన్ని బయటకు కనపడుతుంది, ఓపెన్గా కనపడుతుంది. సో కాబట్టి శ్రీవారి పైన గౌరవం లేని వ్యక్తి గతంలో 5 ఏళ్ల పాటు శ్రీవారిని మంచిగా చూసుకున్నారు, శ్రీవారి దగ్గర అపచారం జరగకుండా చూసుకున్నారని మనం ఎలా నమ్మగలం అనే క్యాంపెయిన్ని కూటమి ఖచ్చితంగా చేసే పరిస్థితి ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఈ టీడీపీ ట్రాప్లో ఇరుక్కుంటారా, టీడీపీ ట్రాప్లో ఇరుక్కోవడం అంటే సంతకం పెట్టకుండా అక్కడికి వెళ్ళే ప్రయత్నం, బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా నష్టం చేసే పరిస్థితి కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, డిక్లరేషన్ అంశాన్ని పెద్ద ఇష్యూగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా వెళ్ళి సంతకం పెట్టి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళిపోతే దాన్ని అది చిన్న ఇష్యూ అయిపోతుంది. లడ్డూకు సంబంధించి ఏం జరిగిందనేది ప్రజల్లో చర్చకు రావడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి హిందువులపైన, హిందూ ధర్మం పట్ల నమ్మకం ఉంది అని సంతకం పెట్టి లోపలికి వెళ్ళడం ద్వారా ఆయన ఇంకా స్ట్రాంగ్గా చెప్పినట్లు అవుతుంది. సో నాకు నమ్మకం ఉంది కాబట్టి డిక్లరేషన్ ఇచ్చాను, నాకు నమ్మకం ఉంది కాబట్టి స్వామివారి దగ్గరికి వచ్చి చెప్తున్నాను, నాకు నమ్మకం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ చేసింది తప్పు అంటే స్వామివారి సాక్షిగా నేను చెప్పగలుగుతున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి గట్టిగా చెప్పడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రేణులంతా కూడా పూజల్లో పాల్గొంటున్న క్రమంలో మీ నాయకుడు డిక్లరేషన్ ఇవ్వకుండా స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని అవమానించారు అంటూ మిగతా అన్ని చోట్ల కూడా పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా గట్టిగా ఫైట్ చేయడానికి సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో ఇది కాకుండా డిక్లరేషన్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఇవ్వకుండా ఉండడానికి వైసీపీ ఏం రీజన్ చెప్తుంది? ఏ కారణం చేత మేము డిక్లరేషన్ ఇవ్వము అని చెప్తుంది? గతంలో డిక్లరేషన్ ఇవ్వకుండా ఉండడానికి ప్రోటోకాల్ ఉంది. సో ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అనే దానికి సంబంధించి వైసీపీ ఏం చెప్తుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. సో ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఒకసారి మాత్రమే, మొదటిసారి దర్శనం చేసుకున్నప్పుడు మాత్రమే డిక్లరేషన్ ఇవ్వాలి అనే ఒక నిబంధన ఏదో చెప్తున్నారు. సో నేను ఇప్పటికే 7-8 సార్లు స్వామివారి దర్శనం చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా డిక్లరేషన్ అవసరం ఏంటి అనే పాయింట్ బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేజ్ చేస్తుందేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పాయింట్ రేజ్ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీ ట్రాప్లో పడకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ పైన సంతకం పెట్టి వెళ్ళడం మాత్రమే సరైన మార్గం అవుతుంది. అదర్వైజ్ టీడీపీ ట్రాప్లో చిక్కుని ఈ వివాదంలో మరింత ఎక్కువగా హిందువుల ఆగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురి కావాల్సిన పరిస్థితి కనపడుతోంది.